అలా kurukshetra యుద్ధంలో భీష్ముడి పాత్ర ముగిసింది. భీష్ముడు ఏ రోజు కూడా అధర్మం చెయ్యలేదు, కానీ అధర్మం చేస్తుంటే దానిని చూసి కూడా ఏం చెయ్యలేదు. శ్రీకృష్ణుడు యుద్ధం మొదలయ్యే ముందే అన్నారు, kurukshetra యుద్ధం జరుగుతుంది, ఈ యుద్ధంలో అధర్మం చేసిన వాళ్ళు, చేస్తుంటే చూసిన వాళ్ళు అందరూ నశించిపోతారు, అధర్మం నశించిపోతుంది, ధర్మస్థాపన జరుగుతుంది అని. సరిగ్గా అదే జరుగుతుంది. ఇక పదవ రోజు kurukshetra యుద్ధం పూర్తయింది. ఎవరి శిబిరాలకు వాళ్ళు తిరిగి చేరుకున్నారు. భీష్ముడు పడిపోయారు అని తెలియగానే కర్ణుడు యుద్ధం ముగిశాక భీష్ముడి దగ్గరకు వచ్చారు. తరువాత ఏం జరగబోతుంది? Hello guys, welcome back to C J stories Mahabharatam episode number forty three. అలా కర్ణుడు భీష్ముడి దగ్గరికి వచ్చి, పితామహ భీష్మ, నేను మీతో కోపంగా మాట్లాడి ఉండొచ్చు, కానీ మీ మీద నాకెప్పుడు ఉండేది ప్రేమ, గౌరవం మాత్రమే. నేను ఆవేశంతో అలా మాట్లాడేనే తప్ప నా మాటల్లో ఎలాంటి నిజం లేదు. మీరు మాలాంటి మహావీరులు ఎంతో మందిని సృష్టించారు, మిమ్మల్ని చూసి మేము చాలా నేర్చుకున్నాం, ఇది నిజం అని అంటారు. వెంటనే భీష్ముడు, నాకు తెలుసు కర్ణ, నువ్వు చెడ్డవాడివి కాదు అని నాకు తెలుసు, నువ్వు కుంతి పుత్రుడివి, పాండవుల్లో ఒకరివి అని కూడా నాకు తెలుసు. కానీ నేను నీతో కఠినంగా ఉండటానికి కారణం నువ్వు దుర్యోధనుడితో యుద్ధం చేస్తున్నావు. కర్ణ, నీకు తెలుసు, నువ్వు అనుకుంటే నేలను ఆకాశాన్ని కలిపి యుద్ధం చేయగలవు. నువ్వు పాండవులులానే ఆ దేవుడు అంశతో పుట్టినవాడివి కనుక నిన్ను అంతం చేసేటంత శక్తి ఏ మానవుడి దగ్గర లేదు అని నాకు తెలుసు కర్ణ. అందుకే నేను నీకు ఎన్నోసార్లు చెప్పాను, పాండవులతో కలిసిపో, వాళ్లతో యుద్ధం చెయ్యు అని. కానీ కర్ణ, నువ్వు నా మాట వినలేదు అని అంటారు. వెంటనే కర్ణుడు, పితామహ భీష్మ, నాకు తెలుసు శ్రీకృష్ణుడు ఉన్న సైన్యం ఎప్పుడూ ఓడిపోదు అని, నాకు తెలుసు ధర్మం ఎప్పుడూ ఓడిపోదు అని. కానీ నా జీవితంలో ఎన్నో బాధలు నేను పడుతున్నప్పుడు నాతో నిలిచింది నా స్నేహితుడు దుర్యోధనుడు మాత్రమే. అలాంటిది ఇప్పుడు ఓడిపోతాం అని పాండవుల వైపు యుద్ధం చేయటం సరికాదు. నేను ముందుగానే చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను, పాండవులే గెలుస్తారు, గెలవనీయండి. ఇక నన్ను ఇలానే ఒక వీరుల్లానే మరణించనివ్వండి, నా కర్తవ్యాన్ని నేను చేస్తాను అని చెప్పి భీష్ముడిని నమస్కరించి తన కాళ్ళు మొక్కి అక్కడి నుండి కౌరవ శిబిరానికి తిరిగి వెళ్ళిపోతాడు. అలా అక్కడికి వెళ్ళగా కౌరవ సైన్యం అంతా భీష్ముడు పడిపోవడంతో ఎంతో భయపడిపోతారు. ఇక ఆ అర్జునుడితో పోరాడి మనల్ని రక్షించేవారు ఎవరూ లేరు, మన ఓటమి తథ్యం అని అనుకుంటున్నారు. ఇక దుర్యోధనుడు అందరూ ఉండే ప్రదేశానికి వచ్చి, మీరేం కంగారు పడవద్దు, నిజమే భీష్మ తాతయ్య యుద్ధం పూర్తయింది, కానీ ఇప్పుడు మనకి కర్ణుడు ఉన్నాడు. మిత్రమా కర్ణ, ఇకపై నువ్వే ఈ సైన్యాన్ని కాపాడాలి. కానీ ఇప్పుడు మనం కొత్త సేనాధిపతిని ఎంచుకోవాలి అని అంటే వెంటనే కర్ణుడు, మిత్రమా, మన సైన్యంలో ఉండే ప్రతి వీరుడు సేనాధిపతి అవటానికి అర్హతులే, కానీ అందరికన్నా మనందరికీ గురువైన ద్రోణాచార్యుడి సేనాధిపతిని చేస్తే బాగుంటుంది అని నాకు అనిపిస్తుంది అని అంటారు. సరైన ఉపాయం ఇచ్చావు మిత్రమా అని ద్రోణుడి దగ్గరికి వెళ్ళి ఈ విషయం చెప్తే ద్రోణుడు చాలా సంతోషిస్తారు. ఎందుకంటే అతను ఒక బ్రాహ్మణుడు, అతను ఎప్పుడు అనుకోలేదు ఇంత పెద్ద యుద్ధంలో అతను ఒక సేనాధిపతిగా ఉంటారు అని. వెంటనే ఆనందంలో అంత పెద్ద పదవి ఇచ్చినందుకు దుర్యోధనుడి దగ్గరికి వచ్చి, దుర్యోధన, ఏదైనా ఒక వరాన్ని కోరుకో అని అంటారు. వెంటనే దుర్యోధనుడు, ఆచార్య ద్రోణ, మీరు ఆ ధర్మరాజుని బంధించి నా దగ్గరికి తీసుకొని రండి, ఇదే నేను మీకు అడిగే వరం అని అంటారు. మీకు ఒక డౌట్ రావచ్చు, ఇలా ఎందుకు దుర్యోధనుడు అన్నాడు, ఒకవేళ ధర్మరాజుని చంపేస్తే యుద్ధం ముగిసిపోతుంది కదా అని. కానీ దుర్యోధనుడు ఇలా అనడానికి కారణం, ఒకవేళ ధర్మరాజుని అంతం చేస్తే అదే కోపంలో అర్జునుడు కృష్ణుడు కొద్ది క్షణాల్లోనే కౌరవ సైన్యం మొత్తాన్ని నాశనం చేసేస్తారు. అది అందరికీ తెలిసిన విషయమే. అదే ధర్మరాజుని బంధించి మరొకసారి అతని చేత జూదమాటను ఆడించి ఈసారి పూర్తిగా అడవిలోకి పంపించేస్తే ఇక తనకి అడ్డు ఉండదు అని అనుకుంటాడు. అందుకే అలా ధర్మరాజుని బంధించి తెమ్మని ద్రోణుడికి వరం అడుగుతారు. ఇక ఈ విషయం అంతటిని ధర్మరాజు గూఢచరి ద్వారా తెలుసుకుంటాడు. వెంటనే అర్జునుడు, మీరేం కంగారు పడొద్దు అన్న, ఆ కౌరవులు మిమ్మల్ని బంధించడం కాదు కదా, మిమ్మల్ని కనీసం ముట్టుకోరు, ఇది నా బాధ్యత అని అంటాడు. ఇక సూర్యోదయం అవుతుంది. పదకొండవ రోజు kurukshetra యుద్ధం మొదలవుతుంది. ఈసారి పాండవ సైన్యాన్ని ఎదుర్కోవటానికి కౌరవులు శకట అనే వ్యూహాన్ని వేస్తారు. ఇది చూసిన పాండవులు మరొకసారి క్రౌంచ వ్యూహాన్ని వేస్తారు. ఇక యుద్ధం మొదలవుతుంది. ఇలా మొదలైన కొన్ని క్షణాలకే సూర్యుడు ప్రతిరోజు కన్నా ఈ రోజు ఐదు రెట్లు ఎక్కువ కాంతిని చూపిస్తున్నాడు. వెంటనే అర్జునుడు తన చేతిని పైకెత్తి, కృష్ణ, హఠాత్తుగా ఇంతటి వెలుగు ఎక్కడి నుంచి వచ్చింది? సూర్యదేవుడేం దిగి వచ్చి యుద్ధానికి రాలేదు కదా అని అడిగితే దానికి సమాధానంగా కృష్ణుడు, లేదు అర్జున, సూర్యుడు రాలేదు, కానీ సూర్యపుత్ర కర్ణుడు యుద్ధంలో అడుగుపెట్టాడు అని అంటారు. అలా యుద్ధం మొదలైన కొద్దిసేపటికే కర్ణుడు యుద్ధభూమిలో ఎక్కడో ఉన్న పాండవ సైన్యాన్ని పెద్ద పెద్ద అస్త్రాలతో ధ్వంసం చేస్తున్నాడు. పిడుగులు, ఉరుములు, వాయుగుండాలు సృష్టిస్తున్నాడు. పాండవ సైన్యానికి ఎటు చూసినా కర్ణుడే కనిపిస్తున్నాడు. అతని దగ్గర ఉన్న బలమైన అస్త్రాలన్నీ ఒక్కసారిగా వదులుతున్నాడు. ఇక మరొక పక్క అర్జునుడు ధర్మరాజు పక్కనే ఉంటూ యుద్ధాన్ని కొనసాగిస్తున్నాడు. మొదట ద్రోణుడు ద్రుపదుడితో యుద్ధం చేస్తున్నాడు. ఒక పక్క ద్రుపదుడితో యుద్ధం చేస్తూ మరొక పక్క నుండి పాండవ సైన్యాన్ని ధ్వంసం చేస్తున్నాడు. ఆ రోజు అక్కడ యుద్ధం చేస్తున్న వాళ్ళకి ద్రోణుడు కనిపించలేదు, అక్కడ ఒక కాల రుద్రుడు కనిపించాడు. అలా పాండవ సైన్యానికి రెండు వైపుల నుండి కర్ణుడు అలానే ద్రోణుడు స్తంభంలో నించొని యుద్ధం చేస్తున్నారు. ఇక లాభం లేదు అని ద్రోణుడు ఒక బలమైన అస్త్రం తీసి ద్రుపదుడి మీదకు వదిలేసరికి అతని రథం ధ్వంసమైపోయి అతని కింద పడిపోతాడు. మరొక నాలుగు బాణాలను ద్రోణుడు వదిలేసరికి అవి నేరుగా ద్రుపదుడి శరీరంలోనికి గుచ్చుకుంటాయి. వెంటనే దృష్టద్యుమ్నుడు వచ్చి ద్రుపదుడిని కాపాడి మరొక వైపుకు తీసుకుని వెళ్ళిపోతారు. ఇక మరొక వైపు శల్యుడు అలానే నకులుడు కూడా యుద్ధాన్ని చేస్తున్నారు. శల్యుడు నకులుడిని గాయపరిస్తే నకులుడు శల్యుడిని గాయపరిచారు.
మరొక పక్క ఇద్దరు రాక్షసులైన ఘటోత్కచుడు అలానే అలంబాసురుడు యుద్ధం చేసుకుంటున్నారు. ఇద్దరు ఒకరి మీద ఒకరు మాయలను వాడుతున్నారు, మాయా సైన్యాన్ని సృష్టిస్తున్నారు, మాయా జంతువులను సృష్టిస్తున్నారు. కానీ అలంబాసురుడు వదిలినవి ఘటోత్కచుడు అంతం చేస్తున్నాడు, ఘటోత్కచుడు వదిలినవి అలంబాసురుడు అంతం చేస్తున్నాడు. వీళ్ళిద్దరి మధ్య పోరు ఎంతో రసవత్తరంగా సాగుతుంది. ఇదంతా బయట నుంచి చూసే వాళ్ళకి అక్కడ ఒక బీభత్సం జరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. మరొక పక్క అభిమన్యుడు పౌరుడు అనే రాజుతో యుద్ధం చేస్తున్నాడు. అభిమన్యుడు వేస్తున్న అస్త్రాలకు కానీ చేస్తున్న యుద్ధానికి కానీ పౌరవుడు నిలవలేకపోతున్నాడు. చల్ల చెదురైపోయాడు. చేతిలో ఆయుధం పట్టుకుంటే విరిచేస్తున్నాడు, పారిపోదామంటే రథాన్ని విరిచేస్తున్నాడు. అలా ఈ పరిస్థితి చూసిన జయద్రథుడు అక్కడికి చేరుకొని అభిమన్యుడితో యుద్ధం చేస్తున్నాడు. అయినా ఏమీ మారిపోలేదు. ఇందాక ఒక్క పౌరుడే పరిగెడుతున్నాడు అనుకుంటే ఇప్పుడు అతని వెనక జయద్రథుడు కూడా భయంతో పరిగెడుతున్నారు. వెంటనే శల్య మహారాజు అక్కడికి చేరుకుంటారు. చేరుకొని అభిమన్యుడిని గాయపరుస్తారు. దూరం నుంచి ఇదంతా చూస్తున్న భీముడు అక్కడికి పరిగెట్టుకుంటూ వచ్చి తన గదతో శల్యుడి రథాన్ని విరిచేస్తారు. ఇక శల్యుడికి అలానే భీముడికి మధ్య గదా యుద్ధం మొదలవుతుంది. గదా యుద్ధంలో వీళ్ళని మించిన వాళ్ళు లేరు. ఒక్కొక్క దెబ్బ కొడుతుంటే వచ్చే శబ్దం ఏదో ఒక పిడుగు పడినంత భయంకరంగా ఉంది. అలా ఒక గంట పాటు యుద్ధం చేశాక ఇద్దరు అలిసిపోయి నేల మీద పడిపోయారు. ఇద్దరు ఒళ్ళు నిండా దెబ్బలు తగిలేశాయి. అక్కడ ఉన్న సైన్యం అంతా ఎంతో ఆతృతగా చూస్తున్నారు, ఎవరు మొదట లెగుస్తారు అని. అలా ఇద్దరు నేల మీద పడిపోయారు. కానీ భీముడు మళ్ళీ లేచి నిల్చున్నాడు. కానీ శల్యుడికి మాత్రం బలం నశించింది. అలానే నేల మీద పడి ఉండిపోయాడు. ఇది చూసిన అక్కడ అందరికీ విజయం ఎవరిదో అర్థమయ్యింది. ఇక మరొక పక్క ఘటోత్కచుడు అలంబాసురుణ్ణి ఓడించేస్తాడు. చంపేద్దాం అనే సమయానికి అక్కడికి కొంతమంది మహారథులు వచ్చి అలంబాసురుణ్ణి వేరే దగ్గరికి తీసుకువెళ్లి అక్కడే ఉన్న ఘటోత్కచుడితో యుద్ధం చేస్తున్నారు. ఇక సకరోజు యుద్ధం పూర్తయింది. ఇక లాభం లేదు, ఇదే సరైన సమయం. అర్జునుడు కూడా ధర్మరాజు పక్కన లేడు అని ద్రోణుడు నేరుగా పాండవ సైన్యం లోపలికి వెళ్ళిపోతున్నారు. ఎదురు వచ్చిన వాళ్ళు ధ్వంసమైపోతున్నారు. పాండవ సైన్యం ఒకవైపు నుండి అలా నశిస్తూ వస్తుంది. ద్రోణుడు వేస్తున్న ఒక్కొక్క అస్త్రం ఒక్కొక్క మహారథుల్ని లేపేస్తుంది. నకులుడు ఎదురుగా వస్తాడు. ఒక బాణంతో తన రథాన్ని కూల్చేసి ఒక బాణం తన ఒంట్లోకి దింపి ముందుకు పోతాడు. అభిమన్యుడు ఎదురుగా వస్తాడు. మళ్ళీ మంత్రించి ఒక అస్త్రం వదిలేసరికి అది కొన్ని వేల బాణాలుగా మారి అభిమన్యుడిని కప్పేస్తుంది. భీముడు వస్తాడు. భీముడిని కూడా గాయపరిచేస్తాడు. ఇక ధర్మరాజుకి కొద్ది దూరంలోనే ద్రోణుడు ఉన్నాడు. పాండవ సైన్యంలో ఉన్న మహారథులందరూ యుద్ధం ఆపేసి ద్రోణుడి మీదకి విరుచుకు పడుతున్నారు. కానీ ద్రోణుడు ఏదో సాధన చేస్తున్నట్టు గడ్డి పరకను తీసి పక్కన పడేస్తున్నట్టు ఒక్కొక్క మహారథుల్ని అంతం చేసుకుంటూ మధ్య భాగానికి చేరుకున్నాడు. ఇక ధర్మరాజు ఎదుటకు ద్రోణుడు వచ్చేశాడు. ధర్మరాజును బంధించడానికి ఒక అస్త్రాన్ని వదిలేసరికి ఆ అస్త్రానికి అడ్డుగా ఒక అస్త్రం వచ్చి తగులుకుంటుంది. ఆ రెండు అస్త్రాలు ఒకదాన్ని ఒకటి గుద్దుకోవటం వల్ల అక్కడ ఒక పెద్ద పేలుడు సంభవిస్తుంది. ద్రోణుడు ఎవరు అని చూసేసరికి ఆ పొగ మధ్యలో నుండి వాయువేగంతో అర్జునుడు అక్కడికి చేరుకున్నాడు. తన అన్ననే గాయపరచడానికి ప్రయత్నించినందుకు అర్జునుడు ముఖం చూడాలి, బగా బగా కోపంతో రగిలిపోతుంది. అర్జునుడిని అంత కోపంగా చూడగానే ద్రోణుడి వెనక వచ్చిన సైనికులంతా పారిపోయారు. ద్రోణుడు మాత్రం యుద్ధం చేస్తూనే ఉన్నాడు. అర్జునుడు, ఆచార్య ద్రోణ, మీరు నాకు గురువు, కానీ నా అన్నని కాపాడాల్సి వస్తే నేను ఏమైనా చేస్తాను, నా శక్తిని పరీక్షించకండి, దయచేసి మీరు వెనక్కి తిరిగి వెళ్ళిపోండి అని అంటారు. వెంటనే ద్రోణుడు, అలా అయితే అర్జున, నువ్వు నీ శక్తిని చూపించాల్సి ఉంది, ఎందుకంటే నేను దుర్యోధనుడికి మాట ఇచ్చాను, మాట తప్పను అని యుద్ధం చేస్తారు. అర్జునుడు చేస్తున్న యుద్ధానికి ద్రోణుడు నిలవగలిగిన ద్రోణుడి రథం యొక్క గుర్రాలు మాత్రం వెనక్కి పరిగెడుతున్నాయి. దానితో పాటు ద్రోణుడి రథం కూడా పరిగెడుతుంది. ఇక అర్జునుడు అలా విజృంభించడం చూసి పాండవ సైన్యంలో ఉన్న ప్రతి ఒక్కరూ రెట్టింపు ఉత్సాహం వచ్చింది. పడిపోయిన సైనికులు కూడా లెగిసి పోరాడుతున్నారు. అర్జునుడు కోపాన్ని చూడలేక కౌరవ సైన్యం వెనక్కి పరిగెడుతుంది. ఇక ఇదంతా చూస్తున్న కర్ణుడు, సమయం వచ్చింది, అర్జునుడిని నేను ఎదుర్కొనే సమయం వచ్చింది అని తన రథసారథికి అర్జునుడు ముందుకు వెళ్ళమని చెప్తారు. సరే మహారాజా అని రథాన్ని తిప్పేసరికి ఇంతలో సూర్యాస్తమయం అవుతుంది. పదకొండవ రోజు కురుక్షేత్ర యుద్ధం ముగిసింది. ఈ రోజు కూడా పాండవులదే పై చేయి అయ్యింది. ప్రతి ఒక్క వీరుడు వాళ్ళు చేసిన యుద్ధంలో గెలిచారు. భీష్ముడు లేని లోటు కౌరవ సైన్యంలో స్పష్టంగా కనిపించింది. కౌరవ శిబిరంలో చూడాలి, దుర్యోధనుడికి ఒకటే మంట. అతన్ని చూసి ద్రోణుడు, దుర్యోధన, నేను నీకు ముందే చెప్పాను, ఆ అర్జునుడు ధర్మరాజు పక్కన ఉన్నంత వరకు నేనేంటి, స్వయంగా ఆ దేవతలే, ఆ ఇంద్రుడే దిగి వచ్చినా ధర్మరాజుని ముట్టుకోలేరు. కాబట్టి మీరు అర్జునుడిని దూరంగా తీసుకుని వెళ్ళండి, నేను ధర్మరాజుని బంధించి నీ ముందుకు తీసుకొస్తా అని అంటారు. ఇది విని ఆ పక్కనే ఉన్న కేకయ్య రాజకుమారులు, అర్జునుడిని దూరంగా తీసుకువెళ్లే బాధ్యత మేము చూసుకుంటాం గురుద్రోణ, మాకు ఎప్పటి నుంచో అర్జునుడిని అంతం చెయ్యాలి అని కోరిక ఉంది. అర్జునుడు మమ్మల్ని ఎప్పుడూ ఒక వీరుల్లా కూడా చూడలేదు. రేపు మేమేంటో చూపిస్తాం, అర్జునుడిని యుద్ధం నుండి దూరంగా తీసుకెళ్తాం గురుద్రోణ అని అంటారు. అలా అయితే దుర్యోధన, రేపు అంటే పన్నెండవ రోజు కురుక్షేత్రంలో ధర్మరాజుని బందీగా నేను చేస్తా అని అంటారు. మరి తరువాత ఏం జరగబోతుంది? ద్రోణుడు ధర్మరాజుని బందీగా చేయగలరా? పన్నెండవ రోజు కర్ణుడు ఏం చేయబోతున్నాడు? పాండవులు ఏం చేయబోతున్నారు? తెలుసుకోవాలి అంటే ఖచ్చితంగా మీరు మన నెక్స్ట్ ఎపిసోడ్ అయిన ఎంబీ ఎపిసోడ్ ఫార్టీ ఫోర్ కోసం వెయిట్ చేయాల్సిందే. ఆ ఎపిసోడ్ ఇంకా బాగుంటుంది. ఇకపై వీడియో వేరంగా రిలీజ్ అవుతూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని నోటిఫికేషన్ బెల్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. నోటిఫికేషన్ బెల్ అంటే ఏంటో తెలియకపోతే కింద సబ్స్క్రైబ్ నొక్కనే అక్కడ ఒక గంట సింబల్ వస్తుంది. ఆ గంట సింబల్ మీరు నొక్కడం వల్ల మేము ఎప్పుడైనా వీడియో రిలీజ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో మీకు తెలుస్తుంది వీడియో రిలీజ్ అయింది అని, వెంటనే మీరు అప్పుడు చూడొచ్చు. సో గైస్, సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్ బెల్ తప్పకుండా ఆన్లో పెట్టుకోండి. అలానే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అట్లీస్ట్ ఒక్కరికైనా షేర్ చేయండి. జస్ట్ ఒక్కరికి షేర్ చేసినా చాలు, మన మహాభారతం సిరీస్ అనేది ఇంకా చాలా మందికి రీచ్ అవుతుంది. సో మీరు ఆ పని చేస్తారని అనుకుంటున్నాను. Let's meet again on M B episode forty four.